నేడు ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవం. ఈ సందర్భంగా మనం సమకాలీన ప్రపంచంలో అనేక దేశాలలో యుద్ధాల కారణంగా, ప్రకృతి సంక్షోభాల కారణంగా, ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల ఆధిపత్య ధోరణి కారణంగా అనేక దేశాలలో ప్రజలు, సామాన్య ప్రజలు ఎదుర్కొంటున్న ఆహార సంక్షోభము, ఆకలి బాధల గురించి మనం అనేక విషయాలను చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా కొన్ని దశాబ్దాల క్రితం మా భూమి అనే సినిమాలో ఉన్న ఒక పాటను మనం గుర్తు చేసుకోవాలి. తెలంగాణ ప్రజాకవి సుద్దాల హనుమంతు రాసిన పాట అది. లేటూరి పిల్లగాడ పసులగాసే మొనగాడ పాలు మరసి ఎన్నాళ్ళయిందో, ఓ పాలబుగ్గల జీతగాడ అంటూ సాగే ఈ పాట ఒకనాటి సామాజిక పరిస్థితులు, ఆనాటి రోజుల్లో తల్లిదండ్రులు తమ బిడ్డలకు పట్టెడన్నం పెట్టలేక పశువుల కాపరులుగా పిల్లల్ని పంపిన రోజుల్ని మనకు గుర్తుకు తెస్తుంది. స్వతంత్రోద్యమం కాలంలో, ముఖ్యంగా రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో బెంగాల్లో వచ్చిన తీవ్రమైన కరువు కారణంగా 40 లక్షల మందికి పైగా ప్రజలు చనిపోయారు. సుదీర్ఘ పోరాటం తర్వాత స్వాతంత్రం సాధించుకున్నాం. స్వాతంత్ర సాధన తర్వాత దేశ ప్రజలకు పట్టెడన్నం పెట్టగలిగినప్పుడే స్వాతంత్ర ఫలాలు అందరికీ దక్కినట్లుగా ఆనాటి పాలకులు, ప్రజానాయకులు గుర్తించారు. అందుబాటులో ఉన్న పరిమితమైన వనరులతో ఆహార భద్రత, ప్రజలందరికీ ఆహారాన్ని సమకూర్చే ప్రయత్నాలు మొదలయ్యాయి. సుమారు 7 దశాబ్దాలకు పైగా ఉన్న ఈ ఆహార భద్రతా సాధన చరిత్ర ఒక అద్భుతమైన అంశంగా మనం చెప్పుకోవచ్చు. స్వాతంత్రోద్యమ లక్ష్యాలలో ఒక ప్రధానమైన లక్ష్యమైన దేశ ప్రజలందరికీ ఆహార భద్రత సమకూర్చడం అనేది గొప్ప ప్రయత్నంగా సాగింది. ముఖ్యంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ప్రణాళికా విధానాన్ని అనుసరించాం. బెంగాల్ కరువు నేర్పిన పాఠంతో ప్రజలందరికీ ఆహార భద్రత సమకూర్చుకునే లక్ష్యంలో భాగంగా తొలి పంచవర్ష ప్రణాళికలో మనం వ్యవసాయానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చాం. ఇందులో భాగంగా దేశవ్యాప్తంగా నదులపైన బహుళార్థ సాధక పథకాలు నిర్మించాం. ఈ ఆనకట్టల, ఈ ప్రాజెక్టుల ప్రధాన లక్ష్యము దేశంలో ఉన్న లక్షలాది ఎకరాల బంజరు భూముల్ని సాగులోనికి తీసుకొచ్చి ఆహార ధాన్యాల ఉత్పత్తి సాధించి ఆహార భద్రత సమకూర్చడం. ఈ క్రమంలోనే భక్రానంగల్, తుంగభద్ర, హీరాకుడ్, నాగార్జున సాగర్ వంటి బహుళార్థ సాధక పథకాల నిర్మాణం జరిగింది. ఆ తర్వాత మన శాస్త్రవేత్తలు, ముఖ్యంగా వ్యవసాయ శాస్త్రవేత్తలు తక్కువ కాలంలో ఎక్కువ దిగుబడి ఇచ్చే విత్తనాల ఆవిష్కరణ చేశారు. ఆ విధంగా హరిత విప్లవం సాధించాం. ఈ క్రమంలోనే ప్రస్తుతం 140 కోట్లకు మందికి పైగా ఉన్న మన జనాభాకు ఆహార భద్రత సమకూర్చుకోవడంలో అనేక గొప్ప ప్రయత్నాలు జరిగాయి. ఆహార భద్రత సాధనలో మూడు ప్రధాన అంశాలుంటాయి. అవి కావలసిన ఆహార ధాన్యాలను పండించగలగడం, ఆ పండించిన ఆహార ధాన్యాలను ప్రజలందరికీ సరఫరా చేసేందుకు సేకరణ చేయగలగాలి. సేకరణ చేసిన ఈ ఆహార ధాన్యాలను పంపిణీ చేయగలగాలి. ఈ పంపిణీలో పేదరికం కారణంగా ఆహార ధాన్యాలు పొందలేని పరిస్థితి ఎవరికీ ఉండకూడదు. ఇందుకోసము గొప్ప ప్రయత్నాలే జరిగాయి. ముఖ్యంగా ఆహార ధాన్యాల ఉత్పత్తి కోసం నదీలోయ ప్రాజెక్టుల నిర్మాణం, సంకరజాతి విత్తనాల వాడకం, ముఖ్యంగా వరి, గోధుమ పంటల విషయంలో అధికోత్పత్తి సాధించేందుకు గొప్ప ప్రయత్నాలు జరిగాయి. వీటినే మనం హరిత విప్లవంగా చెప్పుకున్నాం. అదే సమయంలో వ్యవసాయము లాభదాయకంగా అయినప్పుడే రైతులు పెద్ద ఎత్తున ఆహార ధాన్యాలను పండించగలుగుతారు. ఈ క్రమంలో రైతులకు రుణ సదుపాయాలు కల్పించడం, పండించిన ధాన్యానికి మద్దతు ధర ఇవ్వడం అనేది ఒక అంశంగా మారింది. ఒక సీజన్లో పండించిన ఈ ఆహార ధాన్యాలను సేకరించి నిల్వ చేసి అవసరమైన సందర్భంలో పంపిణీ చేయడానికి భారత ఆహార సంస్థను స్థాపించడం జరిగింది. భారత ఆహార సంస్థ ఆధ్వర్యంలో నేడు దేశవ్యాప్తంగా ఆహార ధాన్యాలు సేకరించి నిల్వ చేసేందుకు గిడ్డంగుల సదుపాయము, ఇతర వ్యవస్థలు ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసే ప్రయత్నాలు జరిగాయి. అన్నిటికన్నా కీలకమైనది, అతి ముఖ్యమైనది ఈ ఆహార ధాన్యాలను ప్రజలందరికీ సమగ్రంగా, సక్రమంగా పంపిణీ చేసే వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం. ఈ విధంగా నేడు మన దేశంలో అనేక రాష్ట్రాల్లో పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్, ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా రాయితీ ధరలకు ఒక్కొక్క సందర్భంలో ఉచితంగా కూడా ఆహార ధాన్యాలను సరఫరా చేసే కార్యక్రమము పెద్ద ఎత్తున జరుగుతున్నది. ఈ సమగ్ర విధానం ద్వారా నేడు ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశంలో ప్రజలందరికీ ఆహార భద్రత సమకూర్చే గొప్ప ప్రయత్నం జరుగుతున్నది. ఇది ఒకరోజు ఒక సంవత్సరంలో సాధించిన అంశం కాదు. కొన్ని దశాబ్దాల పాటు అమలు చేసిన విధానాలు సవరించుకుంటూ, అందులోని లోపాలను సవరించుకుంటూ అమలు చేసిన విధానాల ద్వారా ఈ ఆహార భద్రత సాధన కోసం గొప్ప ప్రయత్నాలు జరిగాయి. భద్రత సాధనలో ఇంకా ఎన్నో సవాళ్లు ఉన్నాయి. ముఖ్యంగా లభించే ఆహారము నాణ్యమైనదిగా ఉంటున్నదా? పోషకాహార లోపం నివారించబడుతుందా? అదే సమయంలో ఈ ఆహార భద్రతను కొనసాగించాలంటే రైతులకు గిట్టుబాటు ధర లభించాలి. వ్యవసాయం ద్వారా వాళ్ళ కుటుంబ వ్యవసాయం ద్వారా లభించే ఆదాయము వారికి వ్యవసాయాన్ని కొనసాగించే విధంగా ఉండాలి. కానీ ఒకవైపున వాతావరణంలో వస్తున్న తీవ్రమైన మార్పులు, సంక్షోభాలు, మార్కెట్ మాయాజాలాలు, పండించిన పంటకు గిట్టుబాటు ధర లేకపోవడం, ఈ క్రమంలో వ్యవసాయం లాభదాయకంగా కానప్పుడు రైతులు ప్రత్యామ్నాయ మార్గాలు ఎన్నుకుంటారు. ఇది ఆహార భద్రతకు తీవ్రమైన ఆటంకాన్ని కలిగిస్తుంది. ఇక మరొక పెద్ద సంక్షోభము పెరుగుతున్న పట్టణీకరణ. పట్టణీకరణ కారణంగా ముఖ్యంగా పట్టణాలకు సమీపంలో ఉన్న విలువైన పండే భూములన్నీ, పంటలు పండే భూములన్నీ నివాస ప్రాంతాలుగా మారిపోతున్నాయి. నేడు ప్రపంచంలో అనేక దేశాలలో సామాన్య ప్రజలు యుద్ధాల కారణంగా, అంతర్గత సంక్షోభాల కారణంగా, ధనిక దేశాల నుండి అందుతున్న సహాయం అందుబాటులో లేకపోవడం కారణంగా అనేక దేశాలలో పేద ప్రజలు ఆకలి బాధలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా పశ్చిమాసియాలో పాలస్తీనాలో ఉన్న యుద్ధ పరిస్థితుల కారణంగా అక్కడ లక్షలాది మంది ప్రజలు ఆకలితో అల్లాడుతున్నారు. అదేవిధంగా ఐరోపా ఖండంలో గత 2 సంవత్సరాలుగా రష్యా యుక్రెయిన్ మధ్య జరుగుతున్న యుద్ధం కారణంగా ప్రపంచానికి భారీ ఎత్తున ఆహార ధాన్యాలను సమకూర్చుకునే యుక్రెయిన్ నేడు యుద్ధ సంక్షోభంలో ఉన్నది. యుక్రెయిను ప్రపంచపు గోధుమ ధాన్యాగారంగా ప్రసిద్ధి పొందిన దేశం, పెద్ద ఎత్తున వంట నూనెలు ఉత్పత్తి చేసే దేశం. యుద్ధ కారణంగా నేడు ఆ దేశము సంక్షోభంలో ఉన్నది. ఇంకా అగ్రదేశమైన అమెరికా ఆఫ్రికా ఖండంలో, ఆసియా ఖండంలో ఉన్న చాలా దేశాలకు ఆహార భద్రత కోసం సహాయం అందిస్తున్నది. ఇటీవల వచ్చిన కొత్త ప్రభుత్వం ఈ సహాయ కార్యక్రమాలను నిలిపివేసింది. ఇవన్నీ నేడు ప్రపంచంలో అనేక దేశాల్లో సామాన్య ప్రజలు పట్టెడన్నం తినేందుకు, ఆహారాన్ని పొందేందుకు పెను సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు. యుద్ధాలు, విపత్తులు, అంతర్గత సంక్షోభాలు, విపత్తుల వంటివి సామాన్యుల ఆకలి బాధల్ని తీవ్రం చేస్తాయి. అదేవిధంగా ఆయా దేశాల్లో ఏర్పడ్డ ఆర్థిక సంక్షోభాలు, ప్రభుత్వ అసమర్థ పరిపాలనా విధానాలు కూడా ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నాయి. గతంలో మనం శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, బర్మా దేశాల్లో ప్రభుత్వ సంక్షోభాల కారణంగా ప్రజలు ఎదుర్కొంటున్న ఆహార సంక్షోభ పరిస్థితుల గురించి మనం అనేక వార్తా కథనాలు తెలుసుకున్నాం. ఈ సమకాలీన ప్రపంచ పరిణామాలు ఆహార భద్రతను కొనసాగించడంలో, ఆహార భద్రత సాధనలో మనం అనుసరించవలసిన ఆచరణీయ విధానాల గురించి అత్యధిక జనాభా కలిగిన మన దేశానికి అనేక పాఠాలను, అనేక అంశాలను తెలియజేస్తాయి. ఆహార భద్రత అనేది చాలా కీలకమైనది. ప్రపంచ చరిత్రను మనం పరిశీలిస్తే చరిత్రలో వచ్చిన అనేక విప్లవాలు, సంక్షోభాలకి ప్రధాన కారణం ఆకలే. ఆకలి ఒక ప్రధానమైన శోధక శక్తి. ఎంతటి నిరంకుశ అధికారిన, నిరంకుశ ప్రభువునైనా ప్రజల యొక్క ఆకలి నుండి జనించే ఆగ్రహానికి గురి అయినప్పుడు తమ అధికారాన్ని కోల్పోతారు అనే అంశాన్ని మనకు చరిత్రలో అనేక అంశాలు గుర్తుకు తెస్తాయి. ఆహార భద్రత అనేది ప్రపంచ మనుగడకు, ప్రపంచ సంక్షేమానికి, సౌభాగ్యానికి చాలా కీలకమైన అంశం.